పిల్లలను అరిస్తే లాభం లేదు. పిల్లలకు సెలవులు, ఇక అమ్మలకు తలనొప్పి మొదలు. చెప్పిన పనిచేయరు, సమయానికి లేవరు, తినరు. ప్రతిదీ పదే పదే గుర్తుచేయాలి. ఇవన్నీ అమ్మల ఓపికకు పరీక్షలే. అలాగని అరవడం, దండించడం వల్ల లాభం లేదు. మరీ మొండిగా తయారవుతారు. మరెలా మార్చాలంటే పిల్లలకు క్రమశిక్షణ నేర్పాల్సిందే. అయితే అది వాళ్లల్లో భయం, అవమానం కలిగించేలా ఉండకూడదు. సానుకూలత నింపేలా, మనపై నమ్మకం, గౌరవం పెంచేలా ఉండాలంటారు నిపుణులు. అప్పుడే వాళ్లలో సానుకూల ధోరణి, సహానుభూతి వంటివి ఏర్పడతాయి. ఇందుకు కాసేపు ఆడుకోవచ్చుగా అంటాం. మరుసటి రోజు ఎంతసేపు ఆటలేనా? ఇంట్లో ఉండవా అంటాం. రోజుకోలా మాట్లాడితే వాళ్లకీ తికమకే. ఇలా కాకుండా స్పష్టమైన రూల్స్ పెట్టండి. ఫలానా సమయానికి లేవాలి. అల్పాహారం, భోజనం ఇప్పటికీ పూర్తవ్వాలి. ఆడే సమయాలంటూ ఖచ్చితంగా చెబితే వాళ్లకీ స్పష్టత ఉంటుంది. నియమాలు అనుసరిస్తారు. చెడు చేస్తే చెప్పడానికి గబగబా వచ్చేస్తాం. మంచి చేస్తే మాత్రం చూసి చూడనట్లు ఉండిపోతాం. వాళ్లకీ ప్రోత్సాహం కావాలి. అందుకే చిన్న బహుమతి, ముద్దు, హగ్ ఇచ్చేయండి. ఆనందంగా కొనసాగిస్తారు. అరవొద్దు, గట్టిగా మాట్లాడొద్దు, పెద్దవాళ్లకి గౌరవం ఇవ్వాలి, అసహనం పనికిరాదు. ఎన్నెన్ని చెబుతాం. పిల్లలు చెబితే వినరు, చూసి నేర్చుకుంటారు. కాబట్టి వాళ్లు పాటించాలనుకున్నవి ముందు మీరు అనుసరించండి. నెమ్మదిగా వాళ్లలోనూ మార్పు వస్తుంది. ఒకసారి వినలేదా? వాళ్లనే తెలుసుకోనివ్వండి. కాలుతుందంటే వినట్లేదా? వదిలేయండి. పిల్లలను కొడితే వాళ్లమ్మానాన్నలు ఊరుకోరు అనొద్దు. వార్నింగ్ ఇవ్వండి. ఇంకోసారి చేయకుండా ఉంటారు. పొరపాటు చేస్తే ముందు మనకొచ్చేది కోపమే. అందుకే దండన దిశగా ఆలోచిస్తాం. ఈసారి ఇలా కాకుండా ఈ విధంగా చేస్తే బాగుండేది అన్న సలహా ఇవ్వండి. ఇంకెలా చేయొచ్చో ఆలోచించమనండి. ఆలోచనా తీరు మార్చుకుంటారు. బలంగా చెప్పండి, కాని గొంతు మాత్రం పెరగొద్దు. ఐ కాంటాక్ట్ ఇవ్వడమూ మర్చిపోవద్దు. ఇది చే అంటే వాళ్లకి ఆజ్ఞలాగే ఉంటుంది. అది వాళ్లకి కష్టంగా తోస్తుంది. బదులుగా ఛాయిస్ ఇవ్వండి. ఈ రోజు రూమ్ సర్దుకుంటావా? దుస్తులు మడత పెట్టుకుంటావా అని అడగండి. నచ్చింది ఎంచుకుంటారు. పని పూర్తవుతుంది. ఎంచుకునే అవకాశం వచ్చినందుకు వాళ్లు సంతోషిస్తారు.